Hi friends, welcome to the channel. చూస్తున్నారు కదా, మరి ఈ వారం సంత అయితే జరుగుతుంది. అలాగే ఇది వచ్చేసి జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజ మండలం. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మరి ఐజ సంతలో ఇవే అయితే భారీగా ఉన్నాయి ఈరోజు. ఈరోజు సంతలో అయితే ఇవి ఇవే కొంచెం హెవీ సైజులో ఉన్నాయన్నమాట. అండ్ వీటి డీటెయిల్స్ అయితే కనుక్కుందాం.
చెప్పు
ఏం చెప్పినారు బ్రో?
అంత దూరం అంత అంత దూరం పోతే ఎవరన్నా ఎవరు వస్తారు, మేము కానీ ఎవడన్నా ఎవరు వెనక
తగ్గ తగ్గంటే ఇంకా తగ్గిన కావట్లేదు.
అట్లా అనమాట.
జ్వరపడతారు బేరం కాడ.
అట్లా
సంతల మాట ఇంటికాడ అయితే చాలా నూనె ఉంటాము. సంతలకు నువ్వు నువ్వు తక్కువ చెప్తే ఎవడన్నా ఎవరు జ్వరపడతారు ఎవరు ఎవరన్నా ఎవరు.
తీసుకో, పట్టుకో. నువ్వు వెయ్యి ఐదు నూరులు ఆలోచన చేయొద్దు.
ఎంత ఎంత చెప్పినాడు?
ఇప్పుడు ఇప్పుడు ఎవరంటే కల్లా ఏం రాదు, ఒక ఏమంటే నీకు సపోర్ట్ వెయ్యి
ఎంతకి
ఇరవై ఐదు అన్నాడు, ఇంకా
వెయ్యి
ఎంత?
ఇరవై ఐదుకి
ఇరవై ఐదు. ఇంకా ఆయన ఇరవై రెండు ఇరవై మూడు అంటే ఇంకా అవన్నీ అయ్యేది కాదు. మీరు ఎట్లా ఇయ్యరు ఎన్ని మాటలు దుడిచినా,
ఏమి ఇరవై ఐదేనా? లక్ష ఇరవై ఐదు
ఎన్ని మాట్లాడే గొడుగులు అన్నా ఇంకా మీరు ఇయ్యరని తీసుకో, పట్టుకో.
ఇరవై ఐదుకి ఆలోచన ఇంకా నీ ఆలోచన చూడు ఇంకా.
ఒకటే ఒకటే జతనా?
ఒకటే మాట అన్న, ముప్పై ఆరు వేలు చేసి పట్టుకో.
<laughs> అట్లా లేదు,
మరి
నువ్వు అడగకూడదు, నువ్వు ఇంకానే ఇంకా నువ్వు
జతనా?
లేదు మగ మంది
పైనకే పోతావు నువ్వు మనిషి.
అవునా? జతనా ఒకటే?
జత జత లేవు, రెండు జత.
నేను ఇరవై రెండు అన్నాడు సార్, ఇరవై ఐదు వేలు అనే సర్లే పోతే పోను కూడా సరే అన్న.
ఇప్పుడు జత ఎంత చెప్పినావు? లక్ష ముప్పై
లక్ష ముప్పై చెప్పాను.
జత.
ఎంత కడుగుతుండ్రు?
లక్ష ఇరవై కడుతున్నాను.
తీసుకో, ఆలోచన చేసుకోనా చూడు, లాభ బేరం చూడు.
అన్న అడగదన్న ముప్పై ఐదు ఇచ్చి పట్టుకోను.
తీసుకో.
అంత ముప్పై ఐదు ఇష్టం
అక్కడనే ఉండవు మంచి
రైట్లే ఉన్నలే.
అంతే, ఇంకా ముప్పై ఐదు పట్టుకో.
మనం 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 తీసుకో, ఆలోచన చెయ్యి, ఖర్చు వస్తుంది.
ఖర్చు వస్తే వాళ్ళకి ఐదు వేలు ఖర్చే వస్తుంది.
సరే ఇప్పుడు నీకు నీకు తక్కువ అంటే నీకు
చెప్పండి తప్పు ఇలా బలాడుతున్నా చెప్పు.
ఇప్పుడు ఎవరంటే ఎవరు అడగరన్నమాట.
నీకు ఇరవై ఐదు వేలు తక్కువ, నీకు ఎద్దులు నీకు తక్కువ ఇరవై ఐదు వేలు.
అలా సొమ్ము
లావు ఎద్దులు లావు సొమ్ము
మాకు పోయేటప్పుడు మాకు ముప్పై వేలు పడతాయి ఎద్దులు అవి. ఇంకా
నువ్వెంత అక్కడ ఏమన్నా
ఇరవై రెండు అంటే అన్న ఇరవై ఐదు వేలు అనే ఒకటేసారి ఇంకా
తీసుకో.
నువ్వెంత
ముప్పై ఐదు
చూడు. ఆ మంచి అమ్ముకుంటుల్లా, ఆ మంచి రైత కాదు.
అట్లా ఎవరు మా కల్లా ఏమేం రాదు.
మామూలేనా దాటిని ఎవరు తిప్పలేదు.
రైతు అయితే అవ్వ రైతు నీకు
చెప్పు చెప్పు
చెప్పులే లా బెరంలే
మా తమ్ముడు చెప్పాడు కదా,
ముప్పై ఐదు కాదు పట్టుకోను.
నువ్వు మళ్ళా అక్కడనే పోతావు.
తమ్ముడు చెప్పాడు కదా, ఇంకా మా ఇంకా ఆ మంచి మా
మామూలులా ఉండే ఉంటావులే.
చూడు కాదులే.
అవతలకు కూడా ఉంది, నేను అప్పుడే చూస్తే అవతలకు కూడా ఉంది,
చూసుకోండి
రెండు తుక్కులు ఉందిరా.
రెండు దొట్లు ఉంది.
అట్లా కాదురా మరి, ఏదైనా చూడలేదన్నమాట.
చూడు ఆలోచన లాభ
ముప్పై ఐదు కాదు తీసుకోనా.
ఆ?
కదబ్బా.
ముప్పై ఐదు.
అట్లా ఒక నువ్వు చేతులేడు నువ్వు పురుగులాట ఏమి?
ఇంకా అంత దోవుండొద్దు. ఇంకా
ముప్పై లోపల ఊక బేరం నువ్వు చెప్పుకుంటా నేను చెప్పుకుంటా వెయ్యి రెండు వేల ముప్పై లోపల చెప్పు.
ఆ? నీ బుద్ధి పుట్టినంత యువతలకు వస్తారా? ఆ?
ముప్పై లోపల అంత నన్ను
నీ బుద్ధి పుట్టినంత చెప్పు ఇంకా ఊకే ఏమి ఇంకా.
ఆ బుద్ధి నన్ను ఊక బేరం అనకూడదు కానీ
ఊకే కచ్చిపిచ్చేది.
ఆ?
మనకి నువ్వు అమ్ముతామో నీ ఇష్టం, నీ కర్మ అది.
ఇంకా ఆయన ఖర్చు వస్తుంది, ఇంకా ఖర్చు ఇంకా రావడం అయితే వస్తుంది ఇంకా నీ ఇష్టం.
అవును అంటే అమ్మేదేలే, నువ్వు కూడా గడం కొడుతుడు కాదు, అంతేలే.
చూసుకో ఇంకా మళ్ళీ వద్ద ఉన్నప్పుడే చూసుకో ఇంకా అత్తరు
ముప్పై లోపల
ఇప్పుడు
పోయినట్టు వద్ద
అంత నన్ను.
ముప్పై లోపల చెప్పు బేరం.
ఉన్నప్పుడే.
పై లోపల అంటే రావు లోపల రావు
ఊక బేరం నువ్వు రెండు వేలు నేను రెండు వేలు పైన లేవాడా?
ఆయన అమ్ముకుంటాడే, ఆయన కూడా అమ్ముకుంటాడే.
పైన లేవు, పైన లేదు. నీకే చెప్తుండ్రి రావులే రావులే అని.
నాయన నువ్వు అమ్ముకొని పోతావు, ఆ మంచిగా అమ్ముకున్నా పాట ఇంకో సంత వాళ్ళ సంత సంత తిరగాల.
నీకెళ్ళి ఎందుకు చెప్తా అంటే ఆయన కూడా చూస్తారనమాట. ఒకసారి ఖర్చు వస్తుంది అనమాట, ఆయనకు కూడా ఖర్చు వస్తుంది. లేకపోతే నీకెళ్ళే చెప్తుండ్రే ఎట్లా వస్తాయి సార్ ఈ గాడు కొంటుండ్రి.
పైన పైన ముప్పై పైన
పడితే ఖర్చు వస్తుంది అట్లా.
అంటాడు ఏమి లోపల చెప్పాను ఆ పిల్లాడు ఆడుతాడు కానీ
మేము వెయ్యి ఐదు నూరులు అనొచ్చు. ఇప్పుడు అందరూ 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 నీకే చెప్తారు
లోపల అంటే ఎట్లా ఇస్తావు? చూడాలన్నా పద్దెనిమిదే కదా
సరే అన్న అన్న ఒక మాట సరే నీ సొమ్ముని మాట ఎంత మనం వద్దానికి ఇప్పుడు సరే ఇంతమంది ఉన్నారు, ఎవరన్నా జ్వరపడాలి తక్కువ బేరం ఉంటే సరే తక్కువ బేరం ఉంటే ఎవరైనా జ్వరపడుతున్నారు
సరిగ్గా అడిగితే అట్లా జ్వరపడుతుండే అనమాట. ఏం చేపులున్నా ఆ మంచికే లావు బేరం వెయ్యి ఐదు నూరు లోపలని వెయ్యి వెయ్యి అది కాదు ఇంకా వెయ్యి
అట్లా అనేది అంటాడు ఏం లేదు. మనం ఎందుకంటే ఊరుకో తక్కువ ఆడుకుంటే నేను ఇరవై రెండు ఇరవై అంటే
జరగపా ఎంతకి మరెంత?
పట్టుకో, నువ్వు పట్టుకో, అట్లా పట్టుకోదు
ఏ పట్టునే కదా చెప్తే పట్టుకుంటామా?
పట్టుకో, దానికేం వెయ్యవు కానీ నీకు నచ్చితేనే లేకుంటే వద్దు.
నువ్వు పట్టుకో. రా, నువ్వు నచ్చితేనే ఈ బలంతరొద్దు కానీ పట్టుకో. వెయ్యి తక్కువలే
ఎంతకనా
భర్త చేసుకోదు ఏమన్నా కానీ.
యా లేదులే వెయ్యి వెయ్యి ఇంక చెప్పినాంలే, ఉన్నాను ఉన్నానులే.
యావద్దు, రెండు తక్కువ అయితే పట్టుకున్నాయి, రెండు ఇరవై రెండు యావద్దు వద్దు వద్దు వద్దన్న యావద్దు వద్దు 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 వద్దన్న యావద్దన్న వద్దు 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 వద్దన్న యావద్దు మనం కూడా పడలేదు
ఆడ నీవే పోతే ఇంత బేరం చేసి నువ్వు వెయ్యి ఐదు నూరులకు బాగుద్ది పట్టుకేట. సార్ సార్ మేము చెప్తాను నవ్వుకుంటు.
లేదా భర్త తెచ్చింది
యావద్దు యావద్దు.
నువ్వు పట్టుకో నా మాట, నా మంచి ఆల్రెడీ
నేను ఇరవై రెండు పడతాను.
కాదు నీవు ఏం దీంట్లో ఏమన్నా చెడేది ఉండాలి.
వద్దంటాడు కానిలే. నా మాట
సో చూస్తున్నారు కదా, మరి జత వచ్చేసి లక్ష ముప్పై అయితే చెప్పినారు.
నేను ఎందుకు చెప్తున్నాను, లావు బేరం ఎవరు వచ్చి అడగరు ఈ సంతలోన వెయ్యి ఐదు నూరులు ఎవరు వచ్చి అడగరు.
అండ్ వాళ్ళైతే ఇంకా లాస్ట్ లక్ష ఇరవై ఎనిమిదికి అయితే అడుగుతున్నారు.
లేదులే ఇంకా ఊకుండు, పోతే బాగా వస్తే వచ్చా కానీ ఇంత బేరం చేసి వెయ్యి కల్లా ఎందుకు పోతావా? పట్ట పట్టు పట్టేసుకోపో. ఇప్పుడు ఒక యాభై వేల బేరం అయితే ముప్పై ముగ్గురు వచ్చి అడుగుతారు.
ఎంత ఆయన? అవునా? ఎంత? ముప్పై, లక్ష ముప్పైకి అయితే పోయినాయి.
ఎంతైనా
లక్ష
ఎవరికి
ఎన్ని ఎన్ని బండ్ల మీద ఉన్నాయన్నా? అవునా? ఎన్ని బండ్ల మీద ఉన్నాయి?
ఆరు ఆరు.
ఆర్ఆర్ ఉన్నాయా? ఎవరు?
అది పట్టరా తర్వాత ఉంది కదా.
సో చూస్తున్నారా, మొత్తానికైతే లక్ష ముప్పై వేలకైతే తీసుకోవడం జరిగింది. మీరేనా తీసుకున్నది? ఎవరైనా? మళ్ళా చెరువు నంబర్ చెప్తారా? వీడియో నచ్చినట్టయితే లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.